सीता तो दोस्त, सीता नीचे ही है।
చాలా బాగుందండి లొకేషన్, వెనక బ్యూటిఫుల్ ఉంది. వెనక బ్యాక్ సైడ్ ఊరు కనబడుతుంది. ఒకసారి అందమైన ప్రదేశాన్ని, అందమైన ప్రపంచాన్ని చూడండి నేపాల్. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంచి రిసీవ్ చేసుకున్నారు, మంచిగా రెస్పెక్ట్ ఇస్తున్నారు, మంచిగా ప్రేమిస్తున్నారు వీళ్ళైతే. చాలా చాలా హ్యాపీగా ఉందండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు కలవటం, వీళ్ళతో కలుస్తూ మాట్లాడుకుంటూ వెళ్ళటం చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. <laughs> ఏ బతా ఏ దో उंगली बता रहे, दो उंगली मैं ऐसा बताऊंगा.
Pawan Singh का सॉरी सॉरी।
చాలా రిసీవ్ చేసుకున్నారు.
बैठा हुआ है यहाँ पर।
इधर पंजी है हमारा। Here, here.
ये महाराज जी हमारा।
We are we are listening to Bhojpuri song and enjoying just.
okay <laughs> क्या डांस कर रहे?
जैसे लब के बसवाड़ी बाबी सॉरी
सॉरी
हाँ,
कहा तारू,
अच्छा, ये ये ये, ये लगा सकता हूँ मैं इस पर?
सॉरी सॉरी कहा तारू बाबी जे।
एक बार लगाऊँ मैं आपका आपका Sir?
ग्लास ना glass. Oh, oh, Salman Khan, Salman bro, you nailed it, man. <laughs> Salman Khan यार।
ये नहीं नहीं नहीं, no Salman Khan, only one single hero.
Ah yes, एकदम hero पर।
Yeah, not Salman Khan. Thank you, thank you, thank you very much.
चलो
अब ऊपर चलेंगे.
ब्यूटी है क्या नेपाल का?
ఒక్కసారి చూడండి వ్యూ.
ये नेपाल है
ఎక్కడి నుంచి పడితే మాత్రం చాలా డేంజర్ అండి. చాలా జాగ్రత్తలు అయితే పాటించండి మీరు. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా, ఇలా వచ్చేటప్పుడు అయితే చాలా డేంజర్ ప్లేస్ అండి ఇది,
पापा का डेंजर Oh my God.
చాలా డేంజర్ డేంజర్ ప్లేస్. ఇదిగో స్లిప్ అయితే మాత్రం అంతేనండి సంగతులు.
दोस्त, सब चले ली दोस्त।
ఏ మాత్రం స్లిప్ అయినా చాలా డేంజర్ అన్నమాట.
दोस्त ले ले यार हल्के। We have arrived.
ఎక్కడ చూసుకున్నా కూడా చాలా డేంజర్ ప్లేసు. జాగ్రత్తలు మాత్రం పాటించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా, ఎందుకంటే అందరు మంచిగా ఉండాలి, అందరు సంతోషం కోసం, ఆనందం కోసం, హ్యాపీనెస్ కోసం టూర్లోకి వస్తారు, ప్రతి ఒక్క కంట్రీ వెళ్తారు, మన ఆనందాల కోసం వెళ్తాం మనం. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తలు పాటించండి, ఆచి తూచి చూసి అడుగులు వేయండి. ఎందుకంటే ప్రాణం ఇంపార్టెంట్. మనం బతుకుంటేనే కదా ప్రపంచాన్ని చూసేది, మనకు చేతనైనంత వరకు మనం తిరిగేది, మన ఆనందాలు మన సంతోషాల కోసం కదా మనం తిరిగేది. కాబట్టి నేను చెప్పేది ఒకటే, జాగ్రత్తలు మాత్రం పాటించండి. అది చూడండి ఎంత డేంజర్ ప్లేస్ చూసారా. జస్ట్ ఇంచు మాత్రం మిస్ అయినా కూడా ఇక మనిషి కష్టం అనమాట, బతకడం కష్టం అనమాట. చూస్తున్నారుగా, జాగ్రత్తలు మాత్రం పాటించండి దయచేసి. అందరికీ నేను చెప్పేది ఒకటే, దయచేసి జాగ్రత్తలు మాత్రం పాటించండి. ఎందుకంటే మళ్ళీ పోతే మళ్ళీ తిరిగి వచ్చే ప్రాణం కాదు, తిరిగి వచ్చే శరీరం కాదు. జాగ్రత్తలు మాత్రం పాటించండి. అది నేను చెప్పేది అది ఒకటేనండి. మీరు ఏ కంట్రీకి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ ఏ ప్లేస్కి వెళ్ళినా జాగ్రత్తలు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. అర్థమైందండి? ఇంకా చాలా పైకి ఎక్కాలండి కంపల్సరీ. ఇంకో ఇరవై నిమిషాలు పడుతుందండి. కానీ చాలా అందంగా కనబడుతుందండి. అందమైన ప్రదేశం నేపాల్.
బ్యూటిఫుల్ అనమాట, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అక్కడ ఒక మంచి గ్రౌండ్ కనబడుతుంది బయటగా చూస్తున్నారండి, చాలా చాలా అందంగా ఉంది. ఆడొక కొండపైన మాత్రం మంచి గ్రౌండ్ ఉందండి. నేను దాదాపు ఈ నేపాల్లో ఇంకో మూడు నాలుగు రోజులు ఇంకో వారం దాకా ఉంటాను అనుకుంటానండి. కాఠ్మండు సిటీ కనబడుతుందండి. ఈ కొండపై నుంచి కాఠ్మండు సిటీ అనమాట. అదిరిపోయింది కదండి. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
अब चलि एली दोस्त दस मिनट में। अते खान चली से किछो नहीं एक।
నా ఫేస్ నల్లగైందా ఎర్రగైందా అర్థం కావట్లేదండి. నల్లగైపోయిందా ఎర్రగైపోయిందా అర్థం కావట్లేదు. మేరా ముతో కాలా పడ్ గయా లాల్ బన్ గయా మేరా ఫేస్. हाँ కాలా హో గయా లాల్ హో గయా. హా ఇలా ఎక్కాల్సి వస్తుందండి, ఇలా పైకి ఎక్కాలి. పైకి ఎక్కుతున్నా ఇలాగా. కేదార్నాథ్లో ఇట్లా ఎక్కుతాం కదా మనం శివయ్య దగ్గర పోయేటప్పుడు, అలాగే అనమాటనండి. ఓ చెమటలు పట్టేశాయండి, వాళ్ళంతా చెమటలు పట్టేశాయి, నా బాడీ అంతా చెమటలు పట్టేశాయి. షర్టు తడిచిపోయింది, పైన వేసుకునే కోటు తడిచిపోయింది, అంతా ఇదైపోయిందండి. ఓ వెనక కనబడితే కాఠ్మండు సిటీ అండి. హస్కా బుస్కు బుస్కు. ఇంకా పైకి వెళ్ళాలండి, వెళ్తూనే ఉండాలండి. వీళ్ళు కూడా భస్మాసుర స్వామి టెంపుల్కి వస్తా అని చెప్పారు. మరి పైకి వెళ్ళిన తర్వాత దర్శించుకున్న తర్వాత ఏమైద్దా తెలియదండి. ఓయ్.